హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
పిల్లలందరికీ విద్యను ప్రసాదించే సరస్వతీదేవి పూజను ఎలా చేసుకోవాలో తెలియజేస్తున్నాను.
వసంత పంచమిని sri panchami అని కూడా అంటారు.
పిల్లలకు, పెద్దవారికి, చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా అతి ముఖ్యమైన పూజగా ఈ పంచమిని చెప్పవచ్చు.
వాటి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ వసంత పంచమి పూజతో పాటు వసంత పంచమిని ఏ రోజున జరుపుకోవాలి, ఎవరు జరుపుకోవాలి, ఏ సమయంలో జరుపుకోవాలి, అమ్మవారి విగ్రహం లేకపోయినా పూజను ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటి, ఈ పూజను పిల్లలే చేయాలా పెద్దవాళ్ళు చేయాలా అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను.
ఇంట్లో సరస్వతి పాటించవలసిన వీడియోని
ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెండు వేల ఇరవై
ఇరవై ఆరో సంవత్సరంలో వసంత పంచమి మనకు జనవరి ఇరవై మూడవ తేదీ అనగా శుక్రవారం వచ్చింది.
చాలా సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం అయిన ఈ పంచమి తిథి రోజున అమ్మవారు జన్మించారని, అలానే అమ్మవారు జన్మించటంతో పాటు ఈసారి మనకు పంచమి తిథి అనేది శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి అలానే సరస్వతి అమ్మవారికి ఇరువురిని కూడా పూజించే ఒక అద్భుతమైన అవకాశం గత ఇరవై సంవత్సరాల తర్వాత మనకు ఈ రోజున వచ్చింది.
చాలా విశేషం ఏంటి అంటే
కాబట్టి అందరూ తప్పనిసరిగా పూజను ఆచరించుకోండి.
పూజ చేసుకోవటానికి ముందుగా ఒక చిన్న ఏర్పాటైతే చేసుకోండి. గంటకు ముందు మనము ఒక కొంచెం మినపప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, బాగా నానిపోతాయి. ఆ మినపప్పును గ్రైండర్ చేసుకునేసి ఇలా ఒక పిండి ప్రమిదలాగా తయారు చేసుకునేసి సరస్వతి పూజను మనము ఉదయం సమయంలోనే చేసుకోవాలి.
సిద్ధం చేసుకోండి.
ఉదయాన్నే చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకొని కానీ పూజ మందిరంలో కానీ పూజను చేసుకోవచ్చు. ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలంటు స్నానాన్ని ఆచరించి పిల్లలకు కూడా తలకు స్నానాన్ని ఆచరించి పూజ చేసినంతసేపు కూడా పిల్లల్ని అయితే మీ దగ్గరే కూర్చోపెట్టుకునేసి పిల్లలకు ఇలా పూజ చేయండి, అలా పూజ చేయండి అని చెప్తూ పిల్లలతోటే పూజ చేయించుకోండి. చక్కగా మీ దగ్గర సరస్వతి అమ్మవారి చిత్రపటం ఉంటే సరస్వతి అమ్మవారిని తెలుపు రంగు పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. ఒకవేళ మీ దగ్గర చిత్రపటం లేకపోతే ఇక్కడ నేను పీఠం మీద సరస్వతి ముగ్గును అయితే వేస్తున్నాను కదా, ఒక పీఠం తీసుకునేసి ఆ పీటకు చక్కగా పసుపును పూసి ఇలా ముగ్గును ఏర్పాటు చేసుకొని ఈ పీటని సరస్వతి అమ్మవారి రూపంగా భావించుకుంటూ పసుపు ముద్దను ఏర్పాటు చేసుకొని మనం పూజను అయితే చేసుకోవాలి.
ఈ పీటను మీరు పూజ మందిరంలో కానీ లేకపోతే ఈశాన్య మూలన కానీ పీఠంలాగా ఏర్పాటు చేసుకొని ఆ ప్రదేశంలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు.
పూజ చేసుకోవాలి అనే భక్తి భావన మనసులో ఉండాలి, కానీ ఎక్కడ కుదిరినా కానీ మనం పూజ అయితే చక్కగా చేసుకోవచ్చు.
సరస్వతి
ముగ్గును ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత సైడ్స్కి బార్డర్స్ను ఏర్పాటు చేసుకొని ముగ్గులో పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొనేసి పూజ మందిరంలో కానీ పీఠం మీద కానీ ఏర్పాటు చేసుకోండి.
ఇంట్లో
చిత్రపటం లేకపోయినా ఇలా అయితే మీరు పూజ చేసుకోవచ్చు. సేమ్ యాస్టీస్గా పూజా ప్రాసెస్ మొత్తం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే ఉంటుంది. చిత్రపటానికి పూజ చేసే బదులు తయారు చేసుకున్న అమ్మవారికి అయితే పూజ చేసుకుంటారు.
పసుపుతో
ఆ పసుపుతో చేసిన అమ్మవారిని సాక్షాత్తు సరస్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. అమ్మవారికి ఇరువైపులా కూడా పసుపు కుంకుమలను నిండుగా ఏర్పాటు చేసుకోండి. పసుపుతో ఇలా మనము ముద్దలాగా చేసుకునేసి
తమలపాకును ఏర్పాటు చేసుకొని తమలపాకులో గంధం కుంకుమ బొట్టును, అక్షంతలను ఏర్పాటు చేసుకొని పసుపు ముద్దను అయితే ఏర్పాటు చేసుకోండి. ఇలా చక్కగా కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం కానీ, దుర్గా అమ్మవారి విగ్రహం కానీ, అన్నపూర్ణాదేవి విగ్రహం కానీ, సరస్వతి అమ్మవారి విగ్రహం కానీ ఉంటే ఆ విగ్రహాన్ని ఇలా బియ్యాన్ని నిండుగా పోసి ఆ బియ్యంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక కాయిన్ను ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ రోజున మనము ఒక ప్రత్యేకమైన దీపారాధన అయితే చేసుకుంటాం. ఆ ప్రత్యేకమైన దీపారాధన చేయటం కోసం ఒక ప్లేట్ను తీసుకొని అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకొని ప్లేట్లోకి ప్రమిదలను అయితే తీసుకోవాలి. ఈ ప్రమిదలు కూడా రెండు ప్రమిదలను తీసుకోవాలి. ఒకవేళ మీరు ఒక ప్రమిదే తీసుకున్నట్లయితే ఆ ఒక్క ప్రమిదకు కింది వైపున బియ్యంను కానీ, వడ్లను కానీ, జొన్నలను కానీ పోసి పైన అయితే మీరు ప్రమిదను ఏర్పాటు చేసుకోవాలి. మనం తీసుకున్న ప్రమిదలు కొత్తవి తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ లేదు పూజకు సపరేట్గా ఉన్నాయి అనుకుంటే ఆ ప్రమిదలకి చక్కగా పసుపు కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని కింది ప్రమిదలో కొద్దిపాటి అక్షంతలను, పై ప్రమిదకు చక్కగా కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని మూడు వత్తులను రెండేసి రెండేసి వత్తులు ఏర్పాటు చేసుకొని పూజలో అయితే సిద్ధం చేసుకోండి.
పూజ
దీపారాధనకు పెట్టిన ప్రమిదలు సపరేట్ అండి. ఇప్పుడు నేను మీకు చూపించే రెండు ప్రత్యేక దీపారాధన అనేది సపరేట్. ఎందుకు పెట్టాలి ఏంటి అనేది కూడా చెప్తాను. మనం ముందుగా తయారు చేసుకున్న మినప్పిండి దీపారాధన ఉంది కదా, దాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. పూజలో ముందుగా మనము ఏర్పాటు చేసుకున్న దీప కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపారాధన చేసుకొని దీపానికి నమస్కారం చేసుకోండి. ముందుగా అయితే గణనాథునికి పూజను ఆచరించండి. షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరిస్తే చాలా మంచిది. ఇవేమి వీలు కుదరదు అనుకుంటే ఓం గంగా గణపతియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తూ పసుపు, కుంకుమ, అక్షంతలు, ధూపం, దీపం, నైవేద్యం అన్నిటినీ ఏర్పాటు చేసుకొని స్వామివారిని ముందుగా పూజలోకి ఆహ్వానం పలకండి. ముందుగా మనం ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని పసుపుతో పెట్టుకున్నాం కదా, ఆ విగ్రహాన్ని కూడా పూజలో ఆచరించడం కోసం అమ్మవారికి చక్కగా షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోవాలి. అమ్మవారి అష్టోత్తరాలను చదువుకుంటూ అమ్మవారి పూజను ఇలా చేసుకోవాలి. అమ్మవారికి చక్కగా సమర్పించి అమ్మవారికి పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి.
దీపధూపాలను
ఈ రోజున ప్రత్యేకించి తెలుపు రంగు పుష్పాలతోటి పూజిస్తే చాలా మంచిది. అందుకే వీలు కుదిరినంత వరకు అమ్మవారికి తెలుపు రంగు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి తెలుపు రంగు పుష్పాలతోటి తెలుపు రంగు వస్తువులతోటి అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి.
ఇలా
అమ్మవారిని కూడా ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి.
పూజ
పూజకు అన్ని ఏర్పాట్లు కనుక చేసినట్లయితే పిల్లలతోటి చక్కగా మీరు పూజను అయితే చేయించవచ్చు. ఈ రోజున వీలైనంత వరకు పిల్లలతోటే పూజను అయితే చేయించండి.
ఈ
అలానే మీ ఇంట్లో పిల్లల బుక్స్ అయితే ఉంటాయి కదా, పిల్లల బుక్స్లో మనము గణేషుని యొక్క చతుర్థి రోజున, వినాయక చవితి రోజున ఎలా అయితే బుక్స్లో ఓం అనే నామాన్ని జపిస్తూ చక్కగా స్వామివారి దగ్గర పుస్తకాలను ఏర్పాటు చేసుకుంటామో అదేవిధంగా ఇవాళ కూడా పిల్లలు రాసుకుంటే బుక్స్ని
పూజ మందిరంలో ఇలా స్వస్తి గుర్తులను, ఓంకారం గుర్తులను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి పూజలో ఏర్పాటు చేసుకోవాలి. కొత్తవి పెన్నులు కానీ, పెన్సిల్స్ కానీ, ఎరేజర్స్ కానీ అన్నిటినీ కూడా అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకుని ఆచరిస్తే చాలా మంచిది.
పూజను
బుక్స్ మీద చక్కగా మీరు పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకోండి. అలానే మీ దగ్గర వీణ ఇలాంటి పరికరాలు ఉన్నా కానీ వాటిని కూడా అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకోవచ్చు.
చదువు
చదువుకునే వాళ్ళే ఈ పూజ చేయాలి అని ఏమీ లేదండి, ఎవరైనా ఈ పూజ చేసుకోవచ్చు. మనం ఏది నేర్చుకుంటున్నా కానీ చదువుల తల్లికి దగ్గర అవుతున్నట్లే, చదువు నేర్చుకుంటున్నట్లే. కాబట్టి మీ దగ్గరికి ఉపయోగించే బుక్స్, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్, వీణ ఇలాంటివి ఏవైనా కానీ అమ్మవారి దగ్గర ఏర్పాటు చేసుకొని ఈరోజు పూజ అయితే చేసుకోవాలి.
చదువుకోవటానికి
మనం మూడు ఒత్తులను వేసి దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాం కదా, ఆ మూడు ఒత్తులను వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. దీన్నే సరస్వతి దీపం అని కూడా అంటారు. మినప్పిండితోటి దీపాన్ని అయితే వెలిగించుకున్నాం కదా, ఆ మినప్పిండి దీపారాధనలో నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ ఉపయోగించి
దీపాన్ని వెలిగించుకోవాలి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపానికి చక్కగా అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకొని దీపానికి నమస్కారం చేయాలి. మినప్పిండి దీపారాధన వల్ల పిల్లలకు గ్రహ దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. అందుకే మినప్పిండి దీపారాధన అయితే వెలిగిస్తాం. సరస్వతీదేవి దీపం వెలిగించడం వల్ల పిల్లలకు మంచి ఆలోచనతో పాటు జ్ఞానం కూడా లభిస్తుంది.
సరస్వతి
సరస్వతి పూజ రోజున మీ దగ్గర విగ్రహం కనుక ఉంటే అమ్మవారికి చక్కగా పాలతోటి అభిషేకాన్ని అయితే చేసుకోండి. ఈ రోజు నైవేద్యంగా ఆవు పాలతో చేసిన ఏ నైవేద్య పదార్థాలైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. లేకపోతే పాలల్లో కొంచెం బెల్లం వేసి కూడా నైవేద్యంగా పెట్టవచ్చు.
పాయసాన్నాన్ని కూడా ఈరోజు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీకు ఏ ప్రసాదాన్ని పెట్టాలి అనుకున్నా తెల్లగా ఉండే ప్రసాదాన్ని అయితే అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. తమలపాకును ఒకటి ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి అష్టోత్తరం అంటే సరస్వతి అష్టోత్తరం ఉంటుంది కదా, సరస్వతి అష్టకం చదువుకోవటం వల్ల చాలా మంచిది. అలానే ఈ రోజున కుంకుమ పూజ చేయాలి. కుంకుమ పూజ ఎలా చేయాలి అంటే సరస్వతీదేవి శ్లోకాన్ని ఇరవై ఒకటి సార్లు పిల్లలతోటి చదివిస్తూ అమ్మవారి శ్లోకాన్ని చదువుకుంటూ అమ్మవారికి పిల్లల చేత కుంకుమార్చన చేయించాలి. ఈ రోజున పఠించవలసిన స్తోత్రాలు అమ్మవారి అష్టోత్తరాలు, శ్యామలాదేవి అష్టోత్తర శతనామావళి, మణిద్వీప వర్ణన, కనకధార స్తోత్రం, లలిత సహస్రనామం
స్తోత్రాలను అయితే పఠించాలి. ఈ స్తోత్రాలు ఏమి మనం చదువుకోలేము అనుకుంటే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. ఒకవేళ చిన్నపిల్లలకు చాలా వరకు శ్లోకాలు పలకటం రాకపోతే ఓం శ్రీ సరస్వతీ దేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ కూడా అమ్మవారికి కుంకుమ అర్చన అయితే చేసుకోవచ్చు. వసంత పంచమి రోజున పిల్లలకు ఇలా పూజ చేయించటం వల్ల జ్ఞానం, విద్య, తెలివితేటలు వీటన్నిటిలో కూడా మెరుగుపడతారు.
కుంకుమ
కుంకుమార్చన చేసుకోవటం పూర్తయ్యాక అమ్మవారికి కర్పూర హారతిని ఇచ్చి సుగంధభరితమైన ధూపాన్ని అయితే వెయ్యాలి.
వసంత
వసంత పంచమి రోజున ఉదయం సమయంలో పూజ చేసుకోవటానికి వీలు కుదరదు అనుకుంటే సాయంత్రం సమయంలో కూడా పూజ చేసుకోవచ్చు.
ఈ
పూజ చేసుకోవటానికి కోసం పెద్దగా అయితే నియమాలంటూ ఏమీ ఉండవు. పూజ చేసుకునేంత ఏమీ తినకుండా ఉండండి.
వరకు
పూజ పూర్తయ్యాక చక్కగా మీరు భోజనాన్ని అయితే చేయవచ్చు.
వసంత
వసంత పంచమి రోజున అక్షరాభ్యాసం కూడా చేపిస్తూ ఉంటారు. అక్షరాభ్యాసం చేయించిన పిల్లలకు ఈరోజు తప్పనిసరిగా అక్షరాభ్యాసాన్ని కూడా చేపించండి. మీ పిల్లలకు మంచి రోజా, చెడు రోజా, ఆ రోజా, ఈ రోజా అనేదంటూ ఏమీ ఉండదండి.
ఈ వసంత పంచమి అనేది చాలా మంచి రోజు. ఈ రోజున వసంత పంచమి రోజున మీరు అక్షరాభ్యాసం చేపిస్తే మీ పిల్లలు మంచి జ్ఞానాన్ని, బుద్ధిని, తెలివితేటలు అనేది పిల్లలకు లభిస్తాయి.
ఇంట్లో చిన్నపిల్లలు
పిల్లలు కనుక ఉంటే స్లేట్స్ అయితే ఉంటాయి కదా, స్లేట్స్ను కూడా ఈరోజు పూజ గదిలో ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. పెన్సిల్స్ వాటన్నిటినీ కూడా పూజలో ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఈ రోజు పూజ పూర్తయిపోయిన తర్వాత దేవాలయం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. పూజకు ఉపయోగించిన వస్తువుల విషయానికి వస్తే పసుపు కుంకుమలను గడపలకు పోసుకోవడానికి కానీ లేకపోతే నుదుటిన నిత్యం ధరించడానికి కానీ ఉపయోగించవచ్చు. అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టిన పదార్థాలను తప్పనిసరిగా పిల్లలు తినేటట్లుగా చూడాలి. పసుపుతో చేసిన అమ్మవారి రూపాన్ని పచ్చని చెట్లలో కానీ నీటిలో కలిపేసి చెట్లకు కానీ పోయవచ్చు.
ని మినప్పిండి చెట్
పిండి దీపాన్ని చెట్ల మొదట్లో వేయవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకున్నాం కదా సరస్వతి పీఠాన్ని, ఈ పీఠాన్ని చక్కగా శుభ్రం చేసుకోవచ్చు. ఈ శుభ్రం చేసిన నీటిని మొక్కలకు అయితే అష్టోత్తరాలకు మనం కుంకుమను ఉపయోగించాం కదా, కుంకుమ బదులు మీరు అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులతోటి కూడా మీరు అర్చన అయితే చేసుకోవచ్చు.
అష్టాలి.
మనం కుంకుమను ఉపయోగించాం కాబట్టి ఈ కుంకుమను ప్రతిరోజు కూడా పిల్లలు, పెద్దవాళ్ళు, ఇంట్లో వాళ్ళందరూ కూడా నుదుటిన ధరించటం కోసం ఉపయోగించుకోవాలి.
పువ్వులను
పువ్వులను ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలానే మనము అమ్మవారిని బియ్యంలో ఏర్పాటు చేసుకున్నాం కదా, ఈ బియ్యంతో నైవేద్యాన్ని అయితే చేసుకోవాలి.
ఇలా
మనం పూజను వసంత పంచమి రోజే కాకుండా పంచమి తిథులలో కూడా సరస్వతి అమ్మవారికి పూజను ఆచరిస్తే చాలా మంచిది.
సరస్వతి
సరస్వతీదేవి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజున పూజను ఎలా ఆచరించాలి ఏంటి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కు కూడా రిప్లై ఇస్తాను.
మరొక
కానీ ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.